చెయ్యి విడవక నేను నీతో ఉన్నాను నా కుమారుడా, నా కుమార్తెని చెయ్యి పట్టుకొని నీ శ్రమలలోనూ, నీ కష్టాలలోనూ, నీ బాధల్లోనూ, నీ కన్నీళ్లలోనూ, నీ అనారోగ్యములోను, నీ ఆర్థిక ఇబ్బందులలోను, నీ ప్రతికూల పరిస్థితులలోను ఇదిగో నా చెయ్యి నిన్ను పట్టుకొని నడిపిస్తుంది. ఈ సంగతి నువ్వు గుర్తించావా? గ్రహించావా? ఓ తెగ బాధపడిపోతున్నావు, నాకు అది అయిపోయింది, ఇది అయిపోయింది, ఇక అంతే నా పరిస్థితి ఇంతే అయింది, ఇక నాకు లేదు, ఇక అయిపోయింది, ఇక నా జీవితం లేదో, అయిపోదో అయిపోదో. నువ్వు ఎప్పుడైతే తెలుసుకుంటావో, ఎరిగి తెలుసుకుంటావో, తెలిసి మలుసుకుంటావో, అప్పటి నుండే ప్రారంభమవుతుంది నీ ఆత్మీయ.